జై శ్రీమన్నారాయణ. చిన్న పిల్లలకి పెట్టే పేర్లు వల్లనే పిల్లలకి అదృష్టవంతులని, పిల్లలు ఐశ్వర్యవంతులన్న సంగతి మీకు తెలుసా? ఎందుకంటే చాలామందికి తెలియదండి. ఎందుకనంటే నాకు చాలామంది పిల్లల్ని జాతకాలు చూపించడానికి తీసుకొస్తున్నారు. వాళ్ళు పిల్లలు పుట్టిన తర్వాత, పుట్టినప్పుడు చాలా బాగున్నాడమ్మా, పేరు పెట్టిన దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లేదా స్కూల్లో జాయిన్ చేసినప్పటి నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లేదా పిల్లోడు పెద్దోడైపోయాడు కానీ పుట్టినప్పుడు కాడి నుంచి ప్రాబ్లమ్స్లోనే ఉన్నామమ్మా, వీడికి ఏం చెయ్యాలన్నా మాకు కలిసి రావట్లేదమ్మా, స్కూల్కి వెళ్తే బాగుంటలేదమ్మా, ఇలాగ ఏదో ఒకటి ఏదో ఒకటి చెబుతూనే ఉంటున్నారండి. కానీ ఏంటి అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఎవరైతే ఎవరో ఒకళ్ళు డేట్ ఆఫ్ బర్త్లో పుట్టాల్సిందే, ఏదో ఒక డేట్ ఆఫ్ బర్త్లో పుట్టాలి, దేనికొక ఏ గ్రహానికైనా మనం సంబంధించే పుడతాం, ఏదో ఒక నక్షత్రంలోనే పుడతాం, అందరికీ తెలుసు. కానీ ఆ నక్షత్రానికి స్నేహం చేసేటట్టుగా, ఆ డేట్కి స్నేహం చేసేటట్టుగా నప్పే అక్షరాన్ని గనక పెట్టుకుని డైలీ మనం రాయటం వల్లనే మనం అదృష్టవంతులం అవుతాం. ఇంకొకటి ఏంటంటే, మనిషి పుట్టిన తర్వాత ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది మగవాళ్ళు, కానీ వాళ్ళకి పేర్లు ఉన్నాయి కదండి. పలానా వ్యక్తి మంచి పేరున్నదిరా, పలానా వ్యక్తికి మంచి అసలు అతనంటే గనక ఆ జిల్లా జిల్లా అంతా చాలా అదేంటి వంగి నమస్కారం చేస్తారు, అంటే పేరు తెచ్చుకున్నాడనే కదా అంటారు. అంటే మన బిడ్డలు కూడా పేరు తెచ్చుకోవాలని మనం అనుకుంటాం. పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు అంటే మన పని అయిపోయింది అనుకోండి, కానీ పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు చంటి బిడ్డ కాడి నుంచి, అంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కూడా మనం గనక ఆ పిల్లలకి పెట్టే పేరుని గనక చాలా జాగ్రత్తగా ఆలోచించి గనక మనం పెట్టినట్టయితే ఆ బిడ్డ చక్కగా ఎదిగే కొలిది కూడా తండ్రికి పేరు తెస్తాం. అలా ఉంచండి, ఆ బిడ్డకి మనం ఏమన్నా చెయ్యాలి అంటే తల్లిదండ్రులకి రూపాయి లోటు లేకుండా టక్మని ఆ బిడ్డకి చదువులకు కానీ లేదంటే దేనికైనా సరే చేయడానికి ఆ బిడ్డకి రావడం అనేది ఉంటుంది. అయితే నేను ఎందుకని చెబుతున్నానంటే, పిల్లలు ఇప్పుడు మనమంటే కష్టపడతామండి, ఇంక ఈ జనరేషన్లో బిడ్డ అనేది కష్టపడే పరిస్థితి అనేది లేదు. ఎందుకంటే సునాయాసమైన జీవితం అయిపోయింది కాబట్టి ఎక్కువ శాతం ఏసీలు ఇవి వచ్చేయడం వలన సునాయాసంగా అంటే సులువుగా మార్గం ఉండాలి, ప్లస్ సంతోషకరమైన అంటే బాధతో కూడిన జీవితం అనేది ఉండకూడదండి. అంటే బాధ ఏంటంటే పిల్లలకి బాధ ఎందుకు ఉంటుంది అని అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయండి. అలాగా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, ఆ బిడ్డ ఎంత బాధపడుతున్నాడు, తల్లిదండ్రులుగా మనం డబ్బు ఖర్చు పెట్టినా బిడ్డ బాధపడుతున్నాడు. కాబట్టి మీరు పేర్లు పెట్టేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా చూసుకుని చిన్నపిల్లలకి పేర్లు పెట్టుకుని ఎవరైనా సరే మంచి న్యూమరాలజిస్ట్ ఉంటే పెట్టించుకోండి, లేదంటే కనుక నా దగ్గరికి రండి, నేను పెడతాను.
కానీ నేను పేరు పెట్టానంటే ఆ బిడ్డకి పుట్టిన డేట్కి ఏ అక్షరంతో మొదలవ్వాలి, తర్వాత ఫోన్ నెంబర్ ఏంటి, అలాగే ఆ బిడ్డకి ఏ దిశ నప్పుతుంది, ఆ బిడ్డకి ఏ కలర్స్ అయితే అదేంటి జీవితంలో మంచి వెలుగునిస్తాయి, ఇలాగా ప్రతీదీ కూడా, అలాగే ఆ బిడ్డకి పెళ్ళయ్యేటప్పుడు ఎలాంటి అమ్మాయిని చూడాలి, ఇలా ప్రతీది కూడా నేను క్షుణ్ణంగా పరిశీలించి పేరు పెట్టడం అనేది ఉంటుంది. కాబట్టి మీ బిడ్డ జీవితం, మీ బిడ్డ భవిష్యత్తు, మీ బిడ్డ ఐశ్వర్యవంతుడు అవ్వటం, ఆనందంగా ఉండటం అనేది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు కనుక పెట్టించుకోవాలనుకుంటే కనుక ఒక్కసారి వచ్చి పేర్లు పెట్టించుకోండి. జై శ్రీమన్నారాయణ.